Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎంత బాగుంటుందో. చాలా చాలా మంచి మంచి లొకేషన్స్ అయితే ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఒక మంచి ప్లేస్ అయితే నేను ఎక్స్ప్లోర్ చేశానండి. మార్నింగే లేచి పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. బయట ముగ్గది పెట్టేసి మంచిగా పువ్వులతో అలంకరించేశాను. ఉసిరి మొక్క దగ్గర కూడా దీపారాధన చేసేసాను అనమాట. చాలా త్వరగా లేచామండి, ఎందుకంటే మేము వెళ్తున్న ప్లేస్ కూడా చాలా దూరం అనమాట. యాక్చువల్గా మేము ఒక ప్లేస్ అనుకున్నాము, కానీ దేవుడి దయ వల్ల రెండు ప్లేస్లు అయితే విజిట్ చేసాము. చిన్న పిక్నిక్ లాగా అనమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేసుకొని పట్టుకొని వెళ్తున్నాము. నేనైతే అల్లం పచ్చడిను గారెలు చేస్తున్నాను. మమ్మీ ఏమో పులిహోర చేస్తున్నారు. చిన్ను ఏమో అంటే మా చెల్లేమో దద్దోజనం చేస్తుంది అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ చేసుకొని చిన్న పిక్నిక్ అనమాట. అంటే ఎప్పటి నుంచో మేము అందరం కాశీపట్నం వెళ్దాము అనేసి ప్లాన్ చేసుకుంటున్నాము. కానీ ఏదైనా సరే మనం అనుకుంటే అయిపోదు కదండి. అది అది దేవుడు అనుగ్రహం అనేది మన మీద ఉంటే తప్పకుండా మనం అయితే వెళ్తాం అనమాట. స్వామికి మనల్ని చూడాలనిపిస్తేనే ఆ స్వామి రప్పించుకుంటారు. మనం వెళ్ళాలనుకుంటే అయితే వెళ్ళలేము. సో నిన్నైతే ఆ తండ్రికి మా మీద దయ కలిగింది. ఆ తండ్రి సన్నిధానంకి అయితే మేము చేరుకున్నాం అనమాట. చాలా బాగుందండి. చాలామందికి తెలియకపోవచ్చు. ఈ లొకాలిటీలో దగ్గరలో ఉన్న వాళ్ళకైతే కాశీపట్నం గుడి గురించి అయితే ప్రత్యేకించి చెప్పనే అవసరం లేదు. అంత ఫేమస్ టెంపుల్ అనమాట. అంటే మనకేంటంటే శివాలయం స్వయంభూగా వెలిసిందండి. మర్రి చెట్టు తొర్రలో ఉంటారనమాట శివయ్య. చాలా బాగుంటుందండి. రెండు కళ్ళు సరిపోవన్నమాట చూడ్డానికి. కార్తీక మాసంలోనే మేము వెళ్ళాలని తండ్రి రాసి పెట్టాడు. చక్కగా మేమైతే హ్యాపీగా మంచిగా దర్శనం చేసుకున్నాం. ఆ శివయ్య దయ వల్ల మేమైతే ఇంకొక అద్భుతమైన ప్లేస్కి వెళ్ళామండి. అందుకోసం మీరైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసారనుకోండి, చాలా మంచి లొకేషన్స్ అయితే నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బ్లెస్డ్గా ఫీల్ అయ్యానండి. ఆ దైవ దర్శనం అన్నది నా జీవితంలోనైతే నేను ఎప్పటికీ మర్చిపోలేనమాట. నేనైతే ప్రిపరేషన్ అయితే చేసేస్తున్నాను. పూజ అంతా కంప్లీట్ చేసేసి అల్లం పచ్చడి అయితే చేసేసానండి. చాలా బాగా వచ్చిందండి అల్లం పచ్చడి. మీతో నేనైతే తర్వాత షేర్ చేసుకుంటాను. మీకు రెసిపీ కావాలంటే చాలా టేస్టీగా, అంటే యాక్చువల్గా గారెలు ఒకటే చేద్దాం అనుకున్నాను. హస్బెండ్ అన్నారు ఒట్టి గారెలతో ఏం తింటారు, దాని పక్కన చట్నీ ఏదైనా ఉంటే బాగుంటుంది కదా అని అన్నారనమాట. సో ఎప్పుడు చేసుకునే పల్లి చట్నీ ఇవి కాకుండా అల్లం పచ్చడి చేద్దాంలే అన్నట్టుగా నేనైతే అల్లం పచ్చడి చేసేస్తున్నాను. ఈ చల్లదనంకి ఈ అల్లం పచ్చడి ఎంత బాగుంది తెలుసా అండి. మమ్మీ అయితే పులిహోర చాలా బాగా చేశారు. చిన్ను కూడా దద్దోజనం చేసింది, తను కూడా చాలా బాగా చేసిందండి. సో ముగ్గురు మూడు ఐటమ్స్ చేసేసుకొని చక్కగా ఒక చిన్న పిక్నిక్ లాగా దైవ దర్శనం చేసేసుకొని తినేసాం అనమాట. ఈ కార్తీక మాసంలో మ్యాక్సిమం ఎక్కువ పిక్నిక్ అదే వెళ్తారు కదండి. మేమైతే విజయనగరం వచ్చిన దగ్గర నుంచి పిక్నిక్ అదే వెళ్ళడం లేదనమాట. ఇప్పుడు ఎలాగో గుడికి వెళ్తున్నాం కదా, అక్కడే ఏదైనా వండుకొని పట్టుకొని వెళ్ళిపోతే అక్కడే తినొచ్చు కదా అనేసి మమ్మీ అయితే ఎప్పటి నుంచో అంటున్నారు, మమ్మీకి చాలా ఇష్టం పిక్నిక్ అది వెళ్ళడం అనమాట. కానీ ఎప్పుడు అవ్వట్లేదు. సో ఈసారి అలా కుదిరింది స్వామి దయ వల్ల, ఆ శివయ్య దయ వల్ల. ఒక ప్లేస్ కనుక్కొని వెళ్ళామండి. కానీ ఇంకొక ప్లేస్ అయితే ఆ తండ్రి మార్గాన్ని చూపించారనమాట. కానీ మేము వెళ్తున్న టైంలోని చాలామంది చాలా రకాలుగా భయపెట్టారు కూడానండి. యాక్చువల్గా అంట మేము వెళ్తున్న టెంపుల్ కాశీపట్నం అయితే నార్మల్ రోడ్ మీదే ఉంటుందండి, దగ్గరలోనే మనం వెహికల్తో హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. కానీ మేము వెళ్తున్న ప్లేస్ అయితే మాత్రం చాలామంది టికెట్స్ తీసుకున్న దగ్గర దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత కూడా చాలా భయపెట్టారండి. అంటే మేము ఏంటంటే ఫస్ట్ ఏంటంటే డాడీ హస్బెండ్ ఇద్దరు అన్నారు, చాలా బాగుంటుంది ఆ గుడి, చాలా అందంగా ఉంటుంది అనేసి చెప్పారనమాట. కానీ మిగతా వాళ్ళ మాటలు వినైతే మేము ఒక క్షణంలోనైతే భయపడి డ్రాప్ అయిపోదామని కూడా అనుకున్నాం. మమ్మీ, నేను, చెల్లి కూడాను వద్దు వెళ్ళొద్దు అని అనుకున్నాము. కానీ మనం అనుకుంటే అయిపోదు కదండి. ఆ తండ్రి దయ వల్ల మేమైతే ఇంత మంచి ప్లేస్, ఇంత అద్భుతమైన ప్లేస్ని దర్శనం చేసుకున్నాం అనమాట. చాలా హ్యాపీనెస్ని అయితే పొందామండి. ఈ దైవ దర్శనం అన్నది మా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని దైవ దర్శనం అని నేనైతే చెప్తానండి. అంత బాగున్నారండి. ఇంత పడిన కష్టమంతా ఆ స్వామి కళ్ళల్లో చూడగానే మర్చిపోయామన్నమాట. అంత బాగుందండి. వెళ్తున్న దారంతా చాలా బాగుందండి. మేము ఏంటంటే తాటిపూడి అవి దాటి వెళ్ళాలన్నమాట. తాటిపూడి రిజర్వాయర్ అంటే మేము అక్కడ దిగలేదు, ఎందుకంటే అప్పటికే బాగా లేట్ అయిపోయింది. నేను స్టార్ట్ అవడమే 9:45కి స్టార్ట్ అయ్యాం. సో రోడ్ అంతా చాలా బాగుంది. తాటిపూడి రిజర్వాయర్ కూడా వచ్చేసిందండి. కొంచెం అలా నేనైతే క్యాప్చర్ చేశాను మీకు చూపిద్దామని. వాటర్ ఇంకా వదలలేదు, వదిలితే అయితే చాలా చాలా అందంగా ఉంటుందండి. ఇది కూడా ఒక పిక్నిక్ స్పాట్ అనమాట. చాలామంది ఇక్కడికి వచ్చి విజిట్ చేస్తారు ఈ పిక్నిక్ అంటే కార్తీక మాసం టైంలో కూడా ఇక్కడ మంచిగా టైం స్పెండ్ చేస్తారనమాట. ఆ పక్కన ఉంటుందన్నమాట డ్యామ్ అనేది బాగా కనిపిస్తుందండి. మేమైతే ఇది దాటేసి దీనికి దగ్గరలోనేనమాట మనకి మేము వెళ్తున్న కాశీపట్నం అనే ఊరు అనమాట. ఆ ఊర్లోని శివాలయం అనేది చాలా ఫేమస్ అండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, కానీ ఇప్పుడైతే తండ్రి దర్శనం అయితే మాకు దొరికిందండి. అనుకుంటున్నాం చాలా బాగుంది. కొండలు వెళ్తున్న కొద్దీ ఆ కొండలు అవి మాకు అలా కనిపిస్తుంటే చాలా ప్లెజెంట్గా అనిపించింది. గ్రీనరీ కూడా చాలా చాలా మనసుకు ప్రశాంతతగా ఉందండి. ఎందుకనుకున్నారు, ప్రతిరోజు ఏవో ఒక వర్క్స్ తోటి బిజీ లైఫ్స్ తోటి అందరూ బిజీ బిజీ లైఫ్తో ఉంటారు కదండి. మంచిగా ఫ్యామిలీతోటి టైం స్పెండ్ చేయడానికైతే ఇలాంటి స్పాట్స్ అనేవి the best అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఈ గ్రీనరీ అన్నది మన సిటీ లైఫ్లోనైతే దొరకదు కదండి. ఏదైనా సరే మనకి ఇలాంటి గ్రీనరీ అవి చూస్తుంటే మనలో ఉన్న నెగిటివిటీ అంతా పోయి పాజిటివిటీ అనేది మనకు వస్తుంది. స్టార్టింగ్ మేము మాకు ఎంటర్ అవ్వడమే అమ్మవారి దర్శనం అయితే దొరికిందండి. ప్రతి ఒక్కరు ఇక్కడ ఈ అమ్మవారిని అయితే దర్శించుకొని వెళ్తారట. మీరు కూడా చక్కగా ఆ తల్లిని దర్శనం చేసుకోండి. మంచిగా చాలా అందంగా ఉన్నారండి. ఆ తల్లి అయితే మాత్రం చాలా నిండుగా మంచిగా అలంకరించారు కూడా. అక్కడ ఏంటంటే మేము దిగేసాము, దిగేసి దర్శనం చేసుకున్నాము. చాలా అప్పటికే లేట్ అయిపోయిందండి, ఎండగా కూడా ఉందన్నమాట. జస్ట్ దర్శనం చేసుకొని వచ్చేద్దాం తల్లి, మా ట్రిప్ అంతా సక్సెస్ఫుల్గా అయిపోవాలి అనేసి. మేమైతే యాక్చువల్గా ప్లాన్ ఏంటంటే ఒక్క ప్లేస్కే వెళ్దాం అనుకున్నాము, కానీ అనుకోకుండా ఇంకో ప్లేస్కి కూడా వెళ్ళామన్నమాట. చూసారా, చాలా జనాలు వస్తున్నారండి. కార్తీక మాసం కదా, స్వాములు భవానీలు అందరూ వస్తున్నారు. చక్కగా ఈ అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నారు. చాలా నిండుగా అందంగా ఉన్నారు. చూసారా ఎంత అందంగా అలంకరించారో. తల్లి కళ అసలుగా మనం వెలకట్టలేని అంత అందంగా ఉన్నారనమాట. అక్కడ కొన్ని పిక్స్ అవి అయితే దిగామన్నమాట. చూసారా ఎంత అందమైన ప్రదేశం. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందండి. లొకేషన్స్ అయితే మాత్రం నిజంగా చాలా చాలా బాగుంది. మనం అరకు వ్యాలీ వెళ్తాం కదా, ఇంచుమించుగా అలాంటి ఫీలింగే కలిగిందనమాట. చాలా ప్లెజెంట్ అట్మాస్ఫియర్, ఆ కొండల మధ్య ఆ చెట్లు ఎంత అందంగా ఉందండి నిజంగాను. చాలా చాలా బాగా అనిపించింది అనమాట. వెళ్తున్నంతసేపు ఆ మొత్తం అట్మాస్ఫియర్ని, ఆ లొకేషన్స్ని అయితే మంచిగా ఎంజాయ్ చేస్తూ వాటి గురించి మాట్లాడుకుంటూ డిస్క్రైబ్ చేసుకుంటూ వెళ్తున్నాం అనమాట. మేమైతే దగ్గరికి వచ్చేసామనమండి. కాశీపట్నం శివాలయం అనమాట. అక్కడ పాప అయితే మాకు బాయ్ చెప్తుంది. సో ఎంటర్ అయిపోయాం అనమాట. దగ్గరేనండి, మాకు అంత డిస్టెన్స్ ఏం కాదు, దగ్గరే. సో మేమైతే అప్పటికే అనుకుంటున్నాము కార్తీక మాసం కదా, సండే కదా, జనాలు ఎక్కువ ఉంటారేమో అని. ఎగ్జాక్ట్లీ మేము అనుకున్నట్టే అయ్యింది. కానీ టికెట్ తీసేసుకొని లైన్లో నించొని ఫాస్ట్గా అయిపోయిందండి. వాళ్ళు కూడా మంచిగా సపోర్ట్ చేస్తున్నారనమాట. లైన్లో పంపించి కరెక్ట్గా ఆర్డర్లోని వాళ్ళని దర్శనం అయిపోగానే మళ్ళీ త్వరగా వెళ్ళిపోండి అమ్మ, మిగతా వాళ్ళు మీకు వెనకాతలు ఉంటారు కదా వెయిట్ చేస్తారనేసి అలా అనౌన్స్ చేస్తూనే ఉంటున్నారనమాట. చాలా బాగా అయింది దర్శనం కూడానండి. వచ్చేసాము. ఇక్కడేనండి కాశీపట్నం శివాలయం గుడి అనమాట. చూసారా, ఆ కొండల మధ్య స్వామి వెలిసారండి నిజంగా స్వయంభూగాను. అక్కడ కొబ్బరికాయలు అవి తీసేసుకొని లైన్లో నించున్నాం అనమాట. చాలా బాగా అయింది దర్శనం కూడా. నేనైతే స్వామిని కొంచెం క్యాప్చర్ చేశాను, అడిగాను వీడియో తీసుకోవచ్చా అనేసి. సో తీసుకోవచ్చన్నారు. కానీ ఇక్కడ వీళ్ళు ఏంటంటే పాపం తెచ్చుకోవడం వల్ల ఏంటోనండి అన్ని డబుల్ రేట్సే చెప్తున్నారనమాట. ఏం కొనుక్కుందాం అన్నా సరే మనకి పాల ప్యాకెట్ అనేది 10 రూపీస్ ఉంటుంది కదా, కానీ వీళ్ళు 20 రూపీస్కి అయితే అమ్ముతున్నారు. మరి ఏం చేస్తాం, అవసరం కదా, తీసుకోవాల్సిందే. అందరూ చక్కగా తండ్రిని దర్శనం చేసుకోండి. స్వయంభూగా వెలిసిన తండ్రి కదండి, చాలా సత్యమైన తండ్రి, చాలా మనసులో కోరికలు కూడా నెరవేరుస్తారంట. మంచిగా తండ్రి దర్శనం అయితే మాకు దొరికిందండి. చాలా బాగా మనం తీసుకెళ్ళిన ప్రతిదీ స్వామికి నివేదిస్తున్నారనమాట. త్వర త్వరగా దర్శనం చేసేసుకొని బయటకైతే వచ్చేసామన్నమాట. బయటకు వచ్చిన తర్వాత మా ప్లాన్ అనేది మారిపోయింది. అక్కడ ఏంటంటే నందీశ్వరుడు ఉంటారు కదా, అతని దగ్గర కొంచెం దీపారాధన అయితే చేసామండి. చూడండి శివయ్య ఎంత అందంగా ఉన్నారో.
చెట్టు త్వరలో ఉండడం అనేది నిజంగా విశేషమే కదండి. ఇదంతాను చాలా బాగా అనిపించిందండి. ఎంత బాగుందో చూడండి గుడి అయితే. ఆ చుట్టుపక్కల మనకు ఆ ఎండ వేడి కూడా తెలియలేదండి, చల్లగా ప్రశాంతంగా కూడా ఉంది. మొత్తం అంతా నేను బాగా క్యాప్చర్ చేశాను, మీ అందరితో షేర్ చేసుకుందామని. అంటే అందరూ వెళ్ళి చూడలేరు కదండి దూరంగా ఉన్న వాళ్ళెవరూను. సో వెళ్ళలేని వాళ్ళందరి కోసం ఈ దర్శనం అయితే మీ అందరికీ ఆ తండ్రి దర్శనం అయితే దొరికినట్టుగా మీరు మనస్ఫూర్తిగా భావించండి. సో మేమైతే అక్కడ నందీశ్వరుడి దగ్గర కొంచెం పూజ అయితే చేసుకున్నాం అనమాట. దీపారాధనలు అవి చేసాము. ఇంట్లోనే అన్నీ పట్టుకొని వెళ్ళాం అనమాట పూజ సామాగ్రి అంతాను. అందరూ చక్కగా అక్కడ పిక్స్ అవి దిగారు. మేము కూడా పూజ అంతా చేసేసుకొని పిక్స్ దిగి అక్కడి నుంచి మేము వేరే ప్లేస్కి అయితే స్టార్ట్ అవుతున్నాము. బయటికి రాగానే మమ్మీ ఏమో ఒక ఆమెను అడుగుతున్నారనమాట, ఇక్కడ నుంచి వైకుంఠగిరి ఎంత దూరం అని అడిగారనమాట. యాక్చువల్గా మేము వైకుంఠగిరి వెళ్తున్నాం, వెంకటేశ్వర స్వామి తండ్రి గుడికి అనమాట. అడగగానే ఆమె ఏమన్నారంటే, వైకుంఠగిరి వెళ్తున్నారా అమ్మ, అమ్మో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, చూసుకొని వెళ్ళండి అని అనగానే ఒకేసారి చాలా భయపడిపోయామండి. అక్కడ ఏంటంటే జంక్షన్లోని ఇవన్నీ అమ్ముతున్నారన్నమాట. కొన్ని తీసుకున్నాము, రిటర్న్లో వచ్చేటప్పుడు మనం కొన్ని తీసుకున్నాం అనమాట. అక్కడ ఏంటంటే ఆవిడ అలా అనగానే మమ్మీ, నేను, చెల్లి అయితే కొంచెం భయపడ్డామండి. డాడీతో కూడా అదే అన్నాను, డాడీ వెళ్ళొచ్చా పర్వాలేదంటే, ఏం కాదమ్మా పర్వాలేదురా ఏం కాదు అనేసి డాడీ అంటున్నారనమాట. మేమైతే స్టార్ట్ అయిపోయామండి. చాలా మంచి ప్లేస్ అండి. వెళ్ళకపోయి ఉంటే చాలా మిస్ అయిపోదాం. డాడీ దర్శనం అంతా అయిపోయిన తర్వాత అన్నారు, వద్దన్నారు చూసారా, వెళ్ళకపోయి ఉంటే ఎంత అందమైన ప్లేస్ని మనం మిస్ అయిపోతామో అనేసి డాడీ అన్నారు. నేనైతే ఈ స్వామి గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నాను.
కొంచెం డీటెయిల్గా అయితే చెప్తాను, చక్కగా వినండి. నేను కూడా అవన్నీ తెలుసుకొని చాలా ఎగ్జైట్మెంట్ అయితే పొందానండి. ఈ వైకుంఠగిరి ఆలయంకి సంబంధించిన కొన్ని విషయాలైతే మీకోసం. ఈ వైకుంఠగిరి ఆలయాన్నంట శ్రీ అనంత వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా పిలుస్తారండి.
అని పిలుస్తారండి. ఈ స్వామి ఆలయం అన్నది 3405 ఫీట్ ఎత్తులో ఉంటారండి ఆ స్వామి అన్నది. ఆ స్వామిని చూడడానికైతే రెండు కళ్ళు సరిపోదండి. మనం వెళ్ళే ప్రతి ప్రతి ఒక్క క్షణం కూడా చాలా ఒక అడ్వెంచరస్ టూర్లా మనకు అనిపిస్తుందండి. అంత బాగుంటారు, అంత ఎత్తున ఉంటారనమాట స్వామి అనేది. ఈ వైకుంఠగిరి ఆలయం అన్నది దక్షిణ భారతదేశంలో అత్యంత ఎత్తైన ఆలయం అని కూడా ఆలయంగా పేరు పొందిందనమాట.
ఎత్తైన
ఈ ఆలయంలోని మనకి ప్రతి ఒక్క మూమెంట్ కూడా చాలా మెమరబుల్గా ఉండిపోతుందండి. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం సమీపంలో అనంతగిరి కొండల్లోని కాశీపట్నం దగ్గర ఉందన్నమాట. విశాఖపట్నం నుండి 84 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట ఈ ఆలయం. వైకుంఠగిరి ఆలయం దక్షిణ భారతదేశంలో అత్యంత ఎత్తైన ఆలయం.
ఖచ్చితంగా కలుగుతుందండి. అది ఎక్కిన తర్వాత చాలా ఆ ఆధ్యాత్మికత అన్నది మనకి ఎంత బాగా కనిపిస్తుందండి. ఆ గుడిలోను కూడా ప్రశాంతత కూడా అలాగే ఉంటుందండి. చాలా బాగుందండి. అది ఎగువ కొండ కావడం వల్ల చల్లదనం కూడా అలాగే ఉంటుందండి. మేమైతే వచ్చేసామండి గుడి దగ్గరికి. ఎక్కుతున్నప్పుడల్లా ఒక స్వామిని తలుచుకుంటూ గోవిందా గోవిందా అని తలుచుకుంటూ వెళ్తుంటే చాలా అందంగా అనిపించింది. ఇంకా గుడినైతే బాగా డెవలప్ చేస్తున్నారు. హస్బెండ్ అదే అంటున్నారు, నెక్స్ట్ మనం ఎప్పుడైనా ఒకవేళ నెక్స్ట్ ఇయర్ వచ్చేలా ఉంటే తండ్రి దయ వల్ల ఖచ్చితంగా ఏంటంటే ఈ గుడి అనేది ఒక మరో తిరుపతి అయిపోతుంది ఖచ్చితంగా. అంత బాగుంది ఈ గుడి, చాలా బాగుందండి. ఇలా దిగ్గానే ఒక ఏసీలో దిగినట్టుగా అనిపించింది. అంత చల్లదనం ఉందండి గుడి వాతావరణం ఏంటండి, ఆ ప్రాంగణం ఏంటండి, అంత అందంగా ఉందన్నమాట. మా బ్యాడ్ లక్ ఏంటంటే మేము వెళ్ళేసరికి పులిహోర అయిపోయిందండి. ఇక్కడ పులిహోర చాలా బాగుంటుందట. ఇక్కడ గుళ్ళో ఒక రూల్ ఏంటంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ నామం పెట్టుకోవాలంటండి. నామం పెట్టుకోకపోతే గర్భగుడి దర్శనం అనేది ఎవ్వరికీ ఇవ్వరటండి. ఖచ్చితంగా బొట్టు పెట్టుకొని లోపలికి రావాలని అయితే చెప్తున్నారండి. ఈ రూల్ అయితే నాకు బాగా నచ్చింది. నాకు ఎందుకంటే చాలా ఇష్టమండి బొట్టు అనేది.
నేను తిరుపతి వెళ్ళినా ఖచ్చితంగా ఎన్ని రోజులు ఉంటామో తిరుపతిలోని తప్పకుండా బొట్టు అయితే పెట్టుకుంటాను. నాకు అంత ఇష్టం అనమాట. ఒక డివోషనల్గా అనిపిస్తుంది అండి ఆ బొట్టు పెట్టుకోగానే. అక్కడే మనకేంటంటే భూవరాహ నరసింహస్వామి, పద్మావతి అమ్మవారు, శ్రీరామచంద్రమూర్తి అందరూ ఉన్నారనమాట. మేము వెళ్ళేసరికి ఆ టైంకి కరెక్ట్గా భోగం పెట్టారనమాట. భోగం పెట్టి హారతి ఇచ్చారండి. అందరూ తండ్రి హారతి తీసుకోండి, పద్మావతి అమ్మవారు, చక్కగా అందరి దర్శనం అయితే మాకు దొరికిందండి. ఈ కొండ ఎక్కి ఆ స్వామిని దర్శించుకోగానే తిరుపతి వెంకన్న బాబుని దర్శించుకున్నంత హ్యాపీనెస్ని అయితే దొరికిందండి మాకు. అందరూ తండ్రిని దర్శనం చేసుకోండి. అంతవరకు అలౌ చేశారండి వీడియో తీయడానికి, లోపలికైతే అలౌ చేయలేదు. సో నేను అంతవరకు క్యాప్చర్ చేశాను. నేనైతే ఎక్కడికెక్కడికి వెళ్తానో, ఏ దేవుణ్ణి అయితే చూస్తానో తప్పకుండా మీ అందరితో షేర్ చేసుకుంటానండి. మీకు కూడా ఆ దైవ దర్శనం దొరకాలన్న కాన్సెప్ట్ అయితే నాకు. సో అందరూ చక్కగా స్వామిని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఆ తండ్రి అందరి మీద దయ చూపిస్తారనమాట. మేమైతే ఈ గుడికి వెళ్ళగానే జన్మ ధన్యమైందన్న ఫీలింగ్ అయితే కలిగిందండి. ఒకానొక క్షణాలనైతే కలంట ఆనంద బాష్పాలు కూడా వచ్చాయన్నమాట. స్వామిని చూడగానే నిజంగా తిరుపతి వెంకన్న బాబులాగే అనిపించారనమాట. ఇంకా డెవలప్ చేస్తున్నారండి గుడినైతే మాత్రం. అంత ఎత్తున ఉన్న ప్రతి ఒక్కరు అసలు తగ్గడం లేదు తెలుసా అండి. నిజంగా చూసారా చుట్టుపక్కల ప్రదేశాలు కూడా మనకు అసలు ఎక్కడ ఏమీ కనిపించట్లేదండి, అంత బాగుంది. గుడిని కూడా ఇలా రెనోవేట్ చేస్తున్నారు, మంచిగా డెవలప్ చేస్తున్నారు అంత గుడినైతే మాత్రం చాలా బాగుందండి. ఆ లొకేషన్ ఏంటి, ఆ కొండల పైన స్వామి వెలిసి ఉండడం ఏంటి, మనకు ఆ దర్శనం దొరకడం ఏంటి, చాలా అద్భుతం. చాలా ఆనందం అయితే పొందామండి. చాలా మంచి ప్లేస్ని అయితే మిస్ అయిపోవద్దు అవ్వాల్సింది, కానీ మిస్ అవ్వలేదు. చాలా మంచి గుడికి వెళ్ళాము, జన్మ ధన్యమైంది. ఈ ప్లేస్కి వెళ్ళకపోయి ఉంటే మేము చాలా మిస్ అవుదామండి. మంచి దర్శనం అయితే దొరికిందండి, చాలా హ్యాపీనెస్ని అయితే పొందాము. శివయ్య తండ్రి దర్శనం చేసుకుందాం అంటే వెంకన్న బాబు దర్శనం మాకు దొరికింది. చాలా ఆనందంగా అనిపించింది. డాడీ అయితే మాత్రం చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎందుకంటే డాడీ తిరుపతి అంటే చాలండి వెంటనే వెళ్ళిపోదాం అంటారనమాట. అంత ఇష్టం వెంకటేశ్వర స్వామి అంటే. సో డాడీ బలవంతం మీద, హస్బెండ్ బలవంతం మీద అయితే మేము తండ్రి గుడికి అయితే వెళ్ళాము. కానీ మంచి గుడిని అయితే మేమైతే ఎక్స్ప్లోర్ చేసాము. చాలా హ్యాపీగా అనిపించిందండి. లొకేషన్స్ ఏంటి, ఆ కొండలేంటి చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అసలు ఇలాంటి లొకేషన్స్ డైరెక్ట్గా చూస్తేనేనండి మనకు ఆ హ్యాపీనెస్ని ఇస్తుంది. నా ద్వారా మీ అందరికీ చూపిద్దామని నేనైతే అనుకుంటున్నాను. చాలా చాలా మంచి ప్లేస్ని అయితే దర్శనం చేసుకున్నాము. ఆ లొకేషన్స్ కూడా చాలా చల్లగా, ప్రశాంతంగా, హాయిగా అనిపించింది. ఇది వ్యూ పాయింట్ అంటండి. అక్కడ కొన్ని పిక్స్ అయితే దిగామండి. చూసారా కొండలు ఎంత బాగున్నాయో. మాకైతే తిరుపతి కొండ ఎక్కిన ఫీలింగే కలిగిందండి నిజంగాను. తండ్రి దర్శనం అయితే బాగా అయిందండి. మంచిగా తండ్రి దీవెనలు అందరి మీద ఉండాలి. ఈ తాటిపూడి జలాశయం వాటర్ ఫాల్స్ అనేది
మనకేంటంటే ఇక్కడ కూడా వస్తూ ఉంటుందట. ఎక్కడ కొండల మధ్య నుంచి వెళ్తుంటే ఆ వాటర్ అనేది మాకు ఫ్లో వినిపిస్తుంది. ఆ నీటి ప్రవాహం అన్నది మాకు బాగా వినిపిస్తుందండి. చాలా బాగా అనిపించింది. చూడండి, ఇక్కడ కూడా వాటర్ ఫాల్స్ అనేది మీకు కనిపిస్తుంది. నేనైతే కొంచెం క్యాప్చర్ చేశానండి. చాలా బాగున్నాయండి కొండల మధ్య నుంచి వెళ్తుంటే. అబ్బా ఎంత బాగా అనిపించిందో. ఆ అనుభూతిని అయితే నేనైతే వర్ణించలేకపోతున్నానండి. అక్కడ మీకు కనిపిస్తుందా, చూపించాను కదా. అక్కడ నుంచి అయితే వాటర్ ఫ్లో అవుతున్నదండి. మనకి ఇంకా వర్షాలు పడుతున్నప్పుడు అయితే ఇంకా బాగా కనిపిస్తుంది చూసారా, వైట్గా పడుతుంది కదా వాటర్ అనేది, చాలా బాగుందండి. మేము వస్తున్న దారిలోనే ఇక్కడ మంచిగా ఇవన్నీ చూస్తూ బాగా ఎంజాయ్ చేస్తూ ఎంత బాగా మంచి దర్శనం అయితే దొరికిందండి. ఇక్కడ అందరూ స్నానాలు చేసి, ఇక్కడ ఒక స్పాట్ అంటండి, ఇక్కడ అందరూ స్నానాలు చేసి మంచిగా ఎంజాయ్ చేస్తారట, అదే చెప్తున్నారనమాట. సో అంత బాగా క్యాప్చర్ చేశానండి. చాలా మంచి ప్లేస్కి అయితే వెళ్ళాము. మంచిగా ఒక మెమొరబుల్ మూమెంట్ అనే చెప్పుకోవచ్చు అనమాట. ఈ స్వామి దర్శనం అనేది నిజంగా అద్భుతం అండి. జన్మకి ఒక్కసారైనా ఆ తండ్రి దర్శనం అనేది చేసుకోవాలి. చాలా ప్రశాంతంగా కూడా అనిపించిందండి. ఆ వాతావరణం ఏంటి, ఆ స్వామి మొహం ఏంటి, శివయ్య దర్శనం ఏంటి, అన్నీ చెప్పుకోవాల్సినవేనండి. చాలా ఆనందంగా చాలా సంతోషంగా అనిపించింది. సో మళ్ళీ రిటర్న్ వచ్చేస్తున్నాం అనమాట. తాటిపూడి రిజర్వాయర్ వాటర్ చూసారా, అక్కడ కొంతసేపు అంటే దిగలేదులేండి, అక్కడ నుంచి అలా కొంచెం క్యాప్చర్ చేసుకొని మేమైతే రిటర్న్ ఇంటికి వచ్చేసాము. పిక్నిక్ అయిపోయింది, స్వామి దర్శనం దొరికింది, చాలా హ్యాపీనెస్ని అయితే పొందామండి. భలే అనిపించింది అనమాట. ఏదైనా సరే మనం అనుకుంటే అవ్వదు కదండి. అంటే వాళ్ళు ఎవరో భయపెట్టారు కదా అని మేము వెళ్లకుండా మానేసి ఉంటే. ఇక్కడతోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తూ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మరో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. Bye friends, thank you for watching. See you in the next vlog.